అమ్మా, నేను మీ అందరి ఆకలిని మా వ్యూవర్స్కి చెప్పడానికని వచ్చాను, సరేనా? మీ అందరి ఆకలి తీర్చాలి అని మీరు బ్లెస్ చేయండి. అలాగే మీ ఆకలి తీర్చే వాళ్ళందరూ కూడా బాగుండాలి అని బ్లెస్ చేయండి, ఓకేనా?
పిల్లలు, నేను మీ గోమాతని. మీతో ఒక్క నిమిషం మాట్లాడొచ్చా? మేమిక్కడ 8000 మంది ఉంటున్నాం. మమ్మల్ని 35 ఏళ్లుగా సత్యం శివం సుందరం అనే ఈ ఆశ్రమంలో ఉంచి మా ఆలనా పాలన చూస్తున్నారు వీళ్ళంతా. మేమంతా రోజుకొకసారి కడుపు నిండా తినాలంటే 3 లక్షలు ఖర్చు అవుతుందిట. మీ అందరికీ అర్థమయ్యేలా చెప్పాలంటే ఒక్కరం తినాలంటే 40 రూపాయలు. మమ్మల్ని అమ్మేయాలని చూసిన వాళ్ళ దగ్గర నుంచి, ఆకలితో రోడ్ల మీద తిరుగుతున్నప్పుడు, అనారోగ్యంతో పడున్న చోట మమ్మల్ని చంపేసి వండుకొని తినాలని చూసే వాళ్ళ దగ్గర నుంచి, పాలిచ్చి కుటుంబాలన్నీ బాగుపడ్డాక ఇక మేం పనికిరాము అని అనాథలుగా బయట వదిలేసినప్పుడు మా అందర్నీ ఈ సత్యం శివం సుందరం అనే సంస్థ సభ్యులు 35 ఏళ్లుగా అక్కున చేర్చుకొని కంటికి రెప్పలా చూసుకుంటున్నారు పిల్లలు. పాపం, మాకు సేవ చేసి చేసి వాళ్ళంతా అలసిపోయారు. 85 ఏళ్లకు పైగా వయస్సు పైబడ్డారు. మా ఆహారం కోసం వాళ్ళ రక్తాల్ని జీవితాల్ని ధారపోసి దాతల్ని ఎంత వెతికి పెట్టినా ప్రస్తుతం అయితే కష్టంగానే ఉంది పరిస్థితి. భవిష్యత్ ఏంటా అని ఒక్క సాయం చేస్తారా? ఒక్క రూపాయి.